రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏడుకొండలవాడ.
నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా. తలచిన చోటను తానే ఉన్నాడు, తలచిన చోటను తానే ఉన్నాడు, వలెనను వారి కైవసమెప్పుడు. తలచిన చోటను తానే ఉన్నాడు, వలెనను వారి కైవసమెప్పుడు. కొలచెను మూడడుగుల జగమెల్లాను, కొలచెను మూడడుగుల జగమెల్లాను, కొలిచిన వారిని చేకొనకుండునా. కొలచెను మూడడుగుల జగమెల్లాను, కొలిచిన వారిని చేకొనకుండునా. నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా. ఎక్కడ పిలిచినా ఏమి అని పలికి, ఎక్కడ పిలిచినా ఏమి అని పలికి, మొక్కిన మన్నించు మునుముగను.
ఎక్కడ పిలిచినా ఏమి అని పలికి మొక్కిన మన్నించు మునుముగను. రక్కసుల నణచి రక్షించు జగములు, రక్కసుల నణచి రక్షించు జగములు. దిక్కని నమ్మిన తిరముగనేలడా. రక్కసుల నణచి రక్షించు జగములు, దిక్కని నమ్మిన తిరముగా నేలడా. నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా. మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా.
వైద్యానికి అవన్నీ నేర్పించారు. తర్వాత విద్యార్థుల కోసం నేర్పించారు. ఇవన్నీ ఎక్కడ కూడా పాఠశాల ఇవన్నీ దేవుళ్ళ ఆధారంగా చేసేటువంటివి. ఈనాడు ఇవన్నీ మనకు భగవంతుడిని ఒక పిల్లలకి ఒక మంచి పేరు తెచ్చింది. కాబట్టి తర్వాత తరాలకు మనం అందించాలి.
చూచిన ఎందెల్లా చూపును రూపము, చూచిన ఎందెల్లా చూపును రూపము.
భగవంతుని యొక్క కార్యక్రమాన్ని నడుం బిగించి ముందు తరాలకు అందించగలగాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా టైం అవుతుంది.
ఓచిక పొగడిన ఉండు నోటను.
మనకు కేవలం అడవిలో సీతారామచంద్ర స్వామి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ భగవంతుని కృపను ప్రాప్తులు కాగలరు.
చూచిన ఎందెల్లా చూపును రూపము, ఓచిక పొగడిన ఉండు నోటను. ఏచిన శ్రీ వెంకటేశుడే ఇతడట, ఏచిన శ్రీ వెంకటేశుడే ఇతడట.
కార్యక్రమం కార్తీక దీపోత్సవ కార్యక్రమం ఈ విధంగా కొనసాగించే మనమందరం కూడా ఎవరికి వాళ్ళగా సీతారాముని ఒక్కొక్కరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుని
చేచేత పూజింప సేవలు గొనడా. ఏచిన శ్రీ వెంకటేశుడే ఇతడట, చేచేత పూజింప సేవలు గొనడా.
చేసినటువంటి భగవంతుని కృపను పాత్రలు అవుదాం. జై శ్రీమన్నారాయణ.
నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా. మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా. మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా. నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా.
శ్రీరామచంద్రమూర్తికి. నువ్వు గుంజుకో. జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామ.
జై శ్రీరామ్.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కులవాడ గోవింద, రక్షణ గోవింద, వాడ గోవింద, దండాలవాడ గోవింద, గోపురాలవాడ గోవింద. ముందు దారైతే తెలిసినా తెలియకపోయినా భగవంతుని వైపు అడుగు వేయాలి అనేటువంటి మనస్తత్వం అందరికి కలగాలి. ఎవరంతకు వాళ్ళు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా నడుము బిగించి రావాలి. నడుము బిగించి అడుగు బయటకు వేస్తావో భగవంతుడు చూసుకుంటాడు. అయ్యా నీకోసం నువ్వు ఒక్కనే కాదు, నీలాంటి భక్తులు పరమ భక్తులు ఇంకా ముక్తిధాములు చేరుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అదిగో చూడు అని చూపిస్తూ ఉంటాడు. అందుకే మొన్న రజనీకాంత్ ఒక వీడియోలో చెప్పినాడు, ఒక వ్యాపారం చేసినా ఈరోజు లాభపడవచ్చు, రేపు నష్టపోవచ్చు, అంటే ఎత్తుకు ఎదగొచ్చు, తగ్గుకు రావచ్చు. ఒక ఉద్యోగం చేసినా పెరగొచ్చు, తగ్గవచ్చు. ఒక హోదాలో ఉన్నా పెరగొచ్చు, తగ్గొచ్చు. కానీ ఒక భక్తి తత్వంలో ఉన్నప్పుడు మాత్రం పెరుగుతూనే ఉంటారు, కానీ తక్కువ అనేటువంటిది ఉండదు. ఈ రోజుకి రేపటికి, రేపటికి ఎల్లుండికి, ఎల్లుండికి ఆరుండికి, ఇది భగవత్ తత్వం. భగవత్ తత్వం పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. దీపం వెలిగించినప్పుడు చిన్నగా వెలుగుతుంది, తర్వాత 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 జ్యోతి ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. కాబట్టి ఒకటేసారి జ్యోతి ప్రజ్వరించాలని ఓ పది కర్పూరం బిళ్ళలు వేసామనుకో ఏమవుతుంది? దాంట్లో కాంతి ఎక్కడైతే ప్రసరింపజేయాలో అది ప్రసరింపజేయకుండా జ్వాల కాస్త మంటగా మారిపోయి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈరోజు చూడండి ఎంత చక్కగా వెలుగుతుందో దీపం, ఎంత ఆనందంగా ఉందో ఆ దీపాన్ని చూస్తే. చక్కగా కరెక్ట్ దీపం ఎలా వెలగాలో అలా వెలుగుతుంది భగవంతుని సన్నిధిలో. ఇక్కడ మనకు స్వామి ఒకటే చెప్పేసిన, నేను రాను, మీరే మొత్తం చేసేసుకోండి అని చెప్పేసి. కాబట్టి మనదే పూర్తి స్వేచ్ఛ కూడా అయిపోయింది. అంటే భగవంతుడు మీరు స్వేచ్ఛాపరులయ్యా, ఎవరు కూడా ఎవరి ఆధీనంలో లేనటువంటి వాళ్ళు, మీరంతా కూడా భగవంతుని. భగవంతుడు అంటే ఎలా? ధర్మమే భగవంతుడు, భగవంతుడే ధర్మం. నీ ధర్మం నువ్వు పాటిస్తే నువ్వు ఎక్కడున్నా భగవంతుడిని సేవించినట్టే లెక్క, ఎక్కడున్నా భగవంతుడిని సేవించినట్టే లెక్క. ధర్మ పరిరక్షణే, ధర్మస్థాపననే, ధర్మం కోసమే పోరాడాలి. ఇదే భగవంతుడు నేర్పించినటువంటిది, చూపించినటువంటివి, నడిచినటువంటిది. ఆయన ఇంతసేపు పాట కూడా పాడారు బాగా. రాముడు చిన్నప్పటి నుంచి కూడా ధర్మరక్షణలోనే ఉన్నాడు. చిన్న చిన్నప్పుడే రావడం, బయటికి రావడం రావడమే ఆయన రాక్షస సంహారంతోనే బయటికి వచ్చేసినాడు, అడుగు పెట్టడమే. లోకానికంతా కూడా ఎవడైతే కీడు కలిగిస్తుంటాడో వాళ్ళని శిక్షించి భక్తులను రక్షించడమే భగవంతుని కర్తవ్యం, పాఠం. కనుక ఆ అలాంటి భగవంతుని పట్ల మనము అంటే మనం భగవంతుని ఎన్నోసార్లు చూస్తాం, ఎప్పుడైనా చూస్తూనే ఉంటాం, ఈ కళ్ళతో రూపాన్ని చూస్తుంటాం, నామాన్ని తలుస్తుంటాం. కానీ భగవంతుడు కూడా మనం వైపు చూసే విధంగా మనం జీవించాలి. ఎప్పుడైతే జీవిస్తాడో భ భగవంతుడు ఎక్కడుంటాడంటే భక్తుల గుండెల్లోనే ఉంటాడు. ఆ భక్తుడు ఆ ఎదురుగానే ఉన్నాడు. భక్తుడైనటువంటి హనుమంతుడు చిరంజీవి అయినాడు, దేవుడైనాడు. రాముడు మానవుడైనటువంటి రాముడు ధర్మాన్ని పాటించినాడు, భగవంతుడైనాడు. అంటే ధర్మమే అన్నిటికీ కారణం. ధర్మం ధర్మం అయితే ఎవ ఎవరైతే పాటిస్తారో వారే భగవతత్వపరులు. కనుక ఇవన్నీ కూడా మనం ఆచరిస్తూ భగవన్నామ స్మరణ చేస్తూ భగవంతుని పట్ల విధేయులమై ఉంటూ భగవంతుని కార్యక్రమంలో పాల్పంచుకుందాం. ఈనాడు అలాంటి భగవతత్వమైనటువంటి దేవాలయాలు కనుమరుగైపోతున్నాయి, భగవద్ భక్తులకు ఇబ్బంది కలిగిస్తున్నారు. అసలు ఇంతకుముందు గోవింద నరసింహస్వామి గోవింద, అలమేలు మంగపతి గోవింద, కళ్యాణవాస గోవింద, భక్తాదివాస గోవింద, అరుణాచలవాస గోవింద, రక్ష గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. రాజా రామచంద్ర మహారాజ్ కి జయ, సీతామాతాకు.
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపినందుకు బావగారికి నా తృప్తితో నేను సన్మానం చేయాలనుకున్నా. మీ బావ ఏం లేదు.